ఖచ్చితంగా చెప్పేది ఏమిటంటే 5,000 కోట్లు is a very small money for government. ప్రభుత్వం కమిట్మెంట్ ఉంటే 2 నెలల ఖర్చు పెట్టే దాంతో మీరు కంప్లీట్గా వాళ్ళకందరికీ కూడా హెల్త్ కేర్ ప్రొవైడ్ చేయొచ్చు. ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అయినప్పుడు దీనిలో మళ్ళీ మీరు ఫీ బేస్డ్, తర్వాత మేనేజ్మెంట్ కోటా, ఎన్ఆర్ఐ కోటాలు పెట్టడం ఏమిటి?
ఇప్పుడు 33 సంవత్సరాలు మీరు ప్రైవేట్ వ్యవస్థకి ఇచ్చినప్పుడు there is no partnership. ఇది కేపిఎంజీ చెప్పారు కాబట్టి మేము చేస్తున్నాం అనేది చాలా హాస్యాస్పదం. అన్నీ మీరు 10 మెడికల్ కాలేజెస్ ఒకేసారి కట్టలేకపోయినట్లయితే 2 కట్టండి ఈ సంవత్సరం. ప్రభుత్వాల్ని మేము నడిపించలేమండి. మేము ఏదైతే డీబీటీ ద్వారా బటన్ నొక్కే వ్యవస్థ మాత్రమే మేము చేయగలం. మిగిలినవన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళు చేస్తారన్నప్పుడు ప్రభుత్వాలు అవసరం లేదు, ఈ ఎలక్షన్లు అవసరం లేదు, ప్రజాస్వామ్యం అవసరం లేదు.
అవును.
మార్కెట్ వ్యవస్థకి ఇచ్చేస్తే వాళ్ళు చక్కగా చూసుకుంటారు.
ఆంధ్రప్రదేశ్లో ఇటీవల ప్రభుత్వ రంగంలో మొదలైనటువంటి మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తున్నారు అనేటువంటి వార్తలు వచ్చినాయి. వార్తలు కాదు, స్వయంగా ముఖ్యమంత్రి ఈ విషయాన్ని ప్రకటించారు. దాని మీద చాలా రకాల విమర్శలు వచ్చినాయి. చాలా కాలం తర్వాత ప్రభుత్వం కొన్ని మెడికల్ కాలేజీలని కట్టాలి అని చెప్పి అనుకుంటే దానిని కూడా మళ్ళీ ప్రైవేట్ పరం చేస్తారా అనేది మెయిన్ ఇష్యూ. దీని మీద Dr. P.V. Ramesh గారు, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, వారు గతంలో హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేశారు. అందువల్ల ఈ విషయంలో అనుభవాలు ఉన్నాయి. అది కాకుండా స్వయంగా ఆయన కూడా డాక్టర్ కాబట్టి ఈ అంశం మీద ఆయనకి కొన్ని నిశ్చిత అభిప్రాయాలు ఉన్నాయి. సో ప్రభుత్వం సమర్థించుకుంటున్నటువంటి వ్యవహారం కరెక్టేనా, లేదు ప్రతిపక్షాలు లేవనెత్తుతున్న అంశాలు కరెక్టా? మీ అభిప్రాయాలు ఏంటండి?
నమస్కారం రమేష్ గారు, మీరు నన్ను ఈ కార్యక్రమానికి మీరు పిలిపించినందుకు, ముఖ్యమైన అంశాల గురించి చర్చించే అవకాశం ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలండి. మీ మీద నాకు ప్రత్యేకమైన అభిమానం, ఎందుకంటే మీరు ప్రజలకు ఏదైతే ముఖ్యమైన అంశాలు ఉంటాయో అవి చేపడతారు, వాటి గురించి కూలంకషంగా చర్చిస్తారనే ఉద్దేశంతో నాకు మీ మీద చాలా నమ్మకం, మంచి అభిప్రాయం ఉంది.
అయ్యో, thank you.
Thank you very much.
Thank you sir.
అసలు సబ్జెక్టులోకి వెళ్లే ముందు 2-3 అంశాల గురించి మాట్లాడుకుందాం అండి. ఒకటి ఏమిటంటే, ఇది మన రాష్ట్రంలో రాజకీయంగా పోలరైజ్ అయిపోవడం వలన మనం ఏమి మాట్లాడినా కూడా ఒక పార్టీనో లేకపోతే ఒక వ్యక్తినో లేకపోతే ఒక సాంఘిక ఒక కులాన్నో వీరు ఈయన సపోర్ట్ చేస్తున్నాడనే ఒక దురభిప్రాయం బాగా ప్రబలిపోయింది.
<laughs> అవును
ఇప్పుడు నాలాంటి వాళ్ళకి ముఖ్యమైన అంశం ఏమిటంటే అండి, ఈజ్ ప్రజలకి ఏమిటి మంచిది? 6 కోట్ల ఆంధ్రులకి ఇప్పుడున్న పరిస్థితుల్లోనూ భవిష్యత్తులోనూ ఏమి చేస్తే మంచి జరుగుతుంది? Strictly from public point of view, public interest, public policy. ప్రభుత్వాలు రకరకాలైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకున్నప్పుడు దాంట్లో మంచి చెడు చెప్పవలసిన బాధ్యత పౌరుల మీద ఉంది. పౌర సమాజం అనేది ఉన్నది అందుకు చెప్పవలసింది. అది ప్రభుత్వం వారు వింటారా వినరా, దానికి రాజకీయ రంగు ఆపాదిస్తే మనం మాట్లాడుకునే అంశాలకి ప్రజలు విలువ ఇవ్వడం మానేస్తారు. అది ఒక అంశం.
అవును.
రెండవది ఏమిటంటే, ఈ అంశం గురించి మాట్లాడడానికి నాకున్న హక్కు ఏమిటి అని మీరు అడిగితే, ఒకటి పౌరుడిగా ఎవరైనా సమాధానం చెప్పవచ్చు.
అర్హత ఏమిటి?
రెండవది ఏమిటంటే, నేను 40 సంవత్సరాల క్రితం సిఎంసిలో ఎంబీబీఎస్ పూర్తి చేసి తర్వాత ఎంఎస్ చేస్తూ ఐఏఎస్లో 85లో చేరాను.
అవును.
2 దఫాలుగా నేను ఆంధ్ర రాష్ట్రానికి ప్రిన్సిపల్ హెల్త్ సెక్రటరీగా పనిచేశాను. 206, 207, 209, 212 మధ్యలో ఇంచుమించు 3.5 సంవత్సరాల పాటు హెల్త్ సెక్రటరీగా పనిచేశాను. ఆ సమయంలోనే ఒక 6 నెలల కాలం పాటు నిమ్స్ డైరెక్టర్గాను, ఒక 6 నెలల కాలం పాటు వైస్ ఛాన్సలర్ ఆఫ్ హెల్త్ యూనివర్సిటీగాను పనిచేశాను. అది కాకుండా ఇంటర్నేషనల్గా నేను ఒక 13 సంవత్సరాలు ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ బ్యాంక్తోనూ, ఇంటర్నేషనల్ ఫండ్ ఫర్ అగ్రికల్చర్ డెవలప్మెంట్తోనూ, యునైటెడ్ నేషన్స్తోనూ పనిచేశాను. దాంట్లో ముఖ్యంగా United Nations Population Fund Organization, దాని రిప్రజెంటేటివ్గా, తర్వాత దానికి సీనియర్ అడ్వైజర్ కూడా 2 సంవత్సరాల పాటు పనిచేశాను. అంటే నాకున్న ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళకి సమాధానం చెప్పవలసింది కాబట్టి నాకు మన ఆరోగ్య విధానం గురించి కొంత అవగాహన ఉంది. నేను ఒక 20 సంవత్సరాల క్రితం వరకు కూడా మా పిల్లలిద్దరూ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లోనే పుట్టారు. గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్ల దగ్గరికే వెళ్ళేవాడిని నేను ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్న, కలెక్టర్గా ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు ఈరోజు కనీసం నా దగ్గర పని కానీ వాళ్ళు కానీ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి లేదు. గవర్నమెంట్ హాస్పిటల్ వ్యవస్థ బాగా నిర్వీర్యమైపోయింది ఆంధ్రాలో. ఇది ముందు మనం ఆలోచిస్తే, రెండు మెడికల్ ఎడ్యుకేషన్లోకి వద్దాం. మన రాష్ట్రంలో ఒక విధంగా చూస్తే మన సౌత్ ఇండియన్ రాష్ట్రాలన్నింటిలో కూడా తమిళనాడు, కేరళ, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర, ఇక్కడన్నింటిలో కూడా సర్ప్లస్ మెడికల్ కాలేజెస్ ఉన్నాయి. యాక్చువల్లీ అవసరానికంటే కూడా ఎక్కువ మెడికల్ కాలేజెస్ అయినా కూడా మనది యాస్పిరేషనల్ స్టేట్స్ కాబట్టి మన పిల్లలు ఇంకా బయటకు వెళ్ళి చదువుకుంటున్నారు కాబట్టి మెడికల్ కాలేజ్ పెట్టడంలో తప్పు లేదు.
దీనికి 17 మెడికల్ కాలేజెస్ అవసరమా అంటే అది వేరే విషయం. 17 మెడికల్ కాలేజెస్ అవసరం లేదనేది నా ఉద్దేశం. మెడికల్ కాలేజ్ కాదు కావాల్సింది మనకి, మంచి హాస్పిటల్ కావాలి, మంచి నర్సింగ్ కాలేజ్ కావాలి, మంచి పారామెడికల్ ఎడ్యుకేషన్ సంబంధించింది హాస్పిటల్స్ కావాలి. ఇది నా ఉద్దేశంలో ఈ 17 మెడికల్ కాలేజెస్లో కనీసం 5 మెడికల్ కాలేజెస్ని ఇప్పుడు ఏదైతే మెడికల్ కాలేజ్ కోసం కడుతున్నారో దానిని super speciality centres of excellence ఒకటి మన రాష్ట్రంలో లేదు. ఒకటి కార్డియాలజీకి, ఒకటి ఆంకాలజీకి, ఒకటి నెఫ్రాలజీకి, ఒకటి న్యూరాలజీకి, ఇంకొక ఈ విధంగా ఒక సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్స్, ఒక ఎక్సలెంట్ సెంటర్స్ని ఎస్టాబ్లిష్ చేసే అవకాశం ఉంది ఇప్పుడున్న పరిస్థితుల్లో అయినా కూడా మెడికల్ కాలేజెస్ కింద ప్రభుత్వం నిర్దేశించింది కాబట్టి ఇది ప్రభుత్వ రంగంలో నడిపించాలా ప్రైవేట్ రంగంలో నడిపించాలా అనేది ప్రశ్న. పరిస్థితులు ఎలా ఉన్నాయంటే అండి మన రాష్ట్రంలో ఇది ప్రభుత్వ సమస్య రంగంలోనూ ఉంది, ప్రైవేట్ రంగంలో ఇంకెక్కువగా ఉంది. కొన్ని కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ తప్ప మిగిలిన చోట్ల ఫ్యాకల్టీ లేరు. ఫ్యాకల్టీ లేకపోవడానికి కారణం ఏమిటంటే మీరు ప్రొఫెసర్ని ఒక రోజులో తయారు చేయలేరు. ప్రొఫెసర్ గారికి ఎక్స్పీరియన్స్ ఉండాలి, ఆయన నేర్చుకోవాలి, ఆయన పేపర్లు పబ్లిష్ చేసి ఉండాలి. సో ఫ్యాకల్టీ లేకుండానే ఎన్ఎంసిని మభ్యపెట్టి అప్రూవల్ తీసుకుని నడిపిస్తున్నారు. ఇప్పుడు ఏమిటంటే ఇది డాక్టర్ల ట్రైనింగ్ అండి, ఇది లైఫ్ అండ్ డెత్ ఇష్యూ. దీంట్లో నేను అప్పుడు చదువుకోలేదు, ఒక క్వశ్చన్ వదిలేశాను, ఒక చాప్టర్ చదువుకోలేదు అంటే లాభం లేదు. రేపు పేషెంట్ వచ్చినప్పుడు ఆయన చనిపోతున్నాడు, ఆయన బ్రతికించాలి అంటే మీకు పూర్తి అవగాహన ఉంటే తప్ప బ్రతికించలేరు. కాబట్టి ఇది ఇంజనీరింగ్ కాలేజ్ లాగా లేకపోతే ఆర్ట్స్ కాలేజ్ లాగా కాదు ఇది. రెండవది ఏమిటంటే హాస్పిటల్స్, మీరు ఏ ప్రైవేట్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్స్ అయినా కూడా అగైన్ ఎక్సెప్షన్స్ 2-3 ఉండొచ్చు, పేషెంట్ లోడ్ చాలా చాలా తక్కువ ఉంటుంది. అక్కడ కొంతమంది ఈ పేషెంట్ కేస్ షీట్లు దొంగవి సృష్టించడానికి ఎన్ఎంసి రిజిస్ట్రేషన్ కంటిన్యూ కావడానికి. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో అండి ఎక్కడైనా కూడా ఇంతవరకు మన దేశంలో పీపీపీ అనేది సర్వీసెస్ సెక్టర్కి అప్లై చేయలేదు. అసలు ప్రభుత్వాలు ఎందుకు అవసరం మనకి? Nutrition, education, health. Nutrition, education, health, తర్వాత protection of those who are weak, elderly, handicapped, socially disempowered, వీళ్ళందరినీ కూడా. This is why government exist. Government focus చేయవలసింది ఇది. ఇప్పుడు 90లో నియో లిబరల్ పాలసీస్ మీ బేసిస్ మీద గవర్నమెంట్లు పనిచేయడం మొదలుపెట్టినప్పుడు 2025 వరకు చూస్తే మనం ఎక్కువగా ట్రిమ్ చేసింది health sector, education sector, nutrition sector.
అవి పెరగలేదు. కాబట్టి వీటిని ఖర్చుల కింద చూస్తే లాభం లేదు. They must be seen, they are investments, they are investment in human resources. మీరు ప్రైవేట్ వ్యవస్థని మీరు ప్రమోట్ చేస్తే పర్వాలేదు, వాళ్ళ ఇళ్ళు, వాళ్ళ స్థలాలు, వాళ్ళ డబ్బు, వాళ్ళ ఇన్వెస్ట్మెంట్. ఇక్కడ ప్రభుత్వం ఇన్వెస్ట్ చేసి, ప్రభుత్వం ల్యాండ్ చూపించి దాన్ని ప్రైవేట్ రంగ సంస్థలకి ట్రాన్స్ఫర్ చేయడం ద్వారా ఏమి జరుగుతుంది అంటే దానికి ప్రజలకు అందవలసిన సేవలు. మీరు అనొచ్చు మేము ఫ్రీగా ఇన్పేషెంట్, అవుట్ పేషెంట్ ట్రీట్మెంట్ ఇస్తాము, తర్వాత ఆరోగ్యశ్రీ కింద ఇన్పేషెంట్ కవర్ చేస్తామని. ఫ్రీ ఎప్పుడైనా కూడా ఫ్రీ అన్ఫ్రీ ఒకే చోట ఉన్న చోట ఒక క్యాస్ట్ సిస్టమ్ ఏర్పడుతుంది. మీకు ఫ్రీగా ఉన్న వాళ్ళందరికీ కూడా చిన్న చూపు, చిన్న క్వాలిటీ ట్రీట్మెంట్ సర్వీసెస్ దొరుకుతాయి. డబ్బు కట్టే వాళ్ళకి ఆబ్వియస్లీ మీరు ఫ్రీగా మీరు నడవచ్చు. You will have a golden pass or a platinum pass to enter. So this will disequilibrium in the system. గవర్నమెంట్కి ఇది ఎంతండి, ఎంత కావాలంటే 5,000 కోట్లు కావాలి. ప్రభుత్వానికి సంవత్సరానికి బడ్జెట్ 2,65,000 కోట్లు. నేను ఫైనాన్స్ సెక్రటరీగా ఈ రాష్ట్రానికి 5 సంవత్సరాలు పనిచేశాను. నాకు ఏం చేయాలో ఫైనాన్సింగ్ తెలుసు. ఖచ్చితంగా చెప్పేది ఏమిటంటే 5,000 కోట్లు is a very small money for government.
అంటే 5,000 కోట్లతోటి ఈ ఆసుపత్రుల ఈ బిల్డింగ్లు, ఫెసిలిటీస్ క్రియేట్ చేయొచ్చు అంటారు.
రెండవది ఏమిటంటే ఒకవేళ చేయొచ్చు. 5,000 కాదు 10,000 కోట్లు అండి. 5,000 crores is the estimate.
okay.
Estimate ఉన్నది 5,000 కోట్లు. 5,000 కాబట్టి 10,000 కోట్లు. దీనికి you can raise funds from NABARD, you can raise funds from any bank, and this can be ring fenced. ఇది గవర్నమెంట్ ఫండ్స్ కాకుండా దీనికి ఒక సపరేట్ సొసైటీ ఏర్పాటు చేసి నడిపించవచ్చు. మెయిన్గా చాలామంది క్రిటిసైజ్ చేసేటంటే గవర్నమెంట్ వ్యవస్థ ఇంత అస్తవ్యస్తంగా ఉంది, ఇంత అస్తవ్యస్తంగా ఉన్న దాంట్లో ఇంకొక 17 కాలేజెస్ పెడితే ఇంకా అస్తవ్యస్తం అవుతుంది అని.
ఎగ్జాక్ట్లీ సార్, ఇక్కడ ఒక అందరూ అడిగే ప్రశ్న అదే, మీరు కరెక్ట్గా దాన్ని టచ్ చేశారు. ఇప్పుడు చాలామంది చెప్పేది ఏంటంటే ఆల్రెడీ గవర్నమెంట్ ఆసుపత్రులు ఉన్నాయి, ఈ గవర్నమెంట్ ఆసుపత్రుల్లో అసలు ఏ రకమైన సౌకర్యాలు లేవు, ప్రభుత్వాలు ఏమన్నా కానివ్వండి కనీసమైనటువంటి సౌకర్యాలు ఉండవు, ఆ ఆసుపత్రుల్లో వాళ్ళకి ఇన్పుట్స్ ఏమి ఉండవు, అంటే ఒక్కొక్క చోట బ్యాండేజ్ కూడా ఉండదు కట్టడానికి, అట్లా నడుస్తున్నాయి, చాలా ఇన్ఎఫిషియెంట్గా నడుస్తున్నాయి, అందరికీ తెలుసు.
కరెక్ట్ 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 కరెక్ట్.
అటువంటి సందర్భంలో కొత్తగా మళ్ళీ ఈ ఆసుపత్రులన్నింటినీ కూడా ఇస్తే ప్రయోజనం ఏంటి?
ఇది చాలా ముఖ్యమైన అంశం అండి. ఎందుకంటే ఇది ప్రభుత్వం, this is a management failure. నా ఉద్దేశంలో నేనేదో బయట నుంచి మాట్లాడే వ్యక్తిని కాదు. నేనే హెల్త్ డిపార్ట్మెంట్ని 3.5 సంవత్సరాల పాటు నడిపించాను. అందులోనూ హాస్పిటల్స్, యూనివర్సిటీని కూడా నడిపించాను కాబట్టి నాకు కొంత అవగాహన ఉంది. ఇది management failure, collective management failure. ఒకటేమిటంటే కమిట్మెంట్ లేకపోవడం. ప్రభుత్వం ఇదిగో కొన్ని ఇవన్నీ కూడా పబ్లిక్ సర్వీసెస్, ఇవి ప్రజలకు ఖచ్చితంగా మేము అందించాలి. మంచినీళ్ళు, ఇళ్ళు, రోడ్లు, ఆరోగ్యం, విద్య, ఆహారం, ఇవన్నీ కూడా fundamental entitlements. Constitution provides for them. Article 21 says life, right to life is a fundamental right. అంటే నేను అన్హెల్దీగా ఉంటే నాకు లైఫ్ ఏముంటుందండి? నేను అన్హెల్దీగా ఉంటే నేను ఎకానమీకి ఏం కంట్రిబ్యూట్ చేస్తాను? ఒక్క ట్యూబర్కులోసిస్ వలన, ఒక్క ట్యూబర్కులోసిస్ ఇన్ఫెక్షన్స్ వలనే మన దేశ 0.5% తగ్గిపోతుంది జీడిపి గ్రోత్లో ప్రతి సంవత్సరం. కాబట్టి there is a direct impact on the economy. ఇది కాబట్టి దీనికి ఫస్ట్ కమిట్మెంట్ ఉండాలి. రెండు ఏమిటి? రిసోర్సెస్ ఉండాలి. రిసోర్సెస్ ఏమిటి? మెన్, మనీ, మెటీరియల్స్. ఇవన్నీ కూడా సాధ్యం. తర్వాత నాలుగవది మేనేజ్మెంట్. గవర్నమెంట్స్ బటన్ నొక్కే వ్యవస్థను తీసుకొచ్చిన తర్వాత ఈ న్యూ వెల్ఫేర్ ఐడియాలజీలో గత 15, నేను ఒక జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడడం లేదు, ముఖ్యంగా 10 సంవత్సరాల, 10-15 సంవత్సరాల సమయం నుంచి ఈ new welfare policies, Aadhaar linked benefit transfer, నేను కూడా చాలా పనిచేస్తాను. ఈ డైరెక్ట్ బెనిఫిట్, ఈ ఆధార్ 99% రావడానికి నేను కోఆర్డినేటర్గా ఆంధ్రప్రదేశ్ని ముందులో పెట్టాం. అప్పుడు డీబీటీ కూడా మనమే పైలట్ కింద 212లో మొదలు పెట్టాం, much before the state bifurcation. ఇది ఈ this the DBT ఏమిటంటే this lazy governance. Lazy governance ఏమిటంటే మీరు కష్టపడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా అధికారులు ఆ ఐఏఎస్ ఆఫీగా పనిచేయొచ్చు, మాటలు చెప్పొచ్చు, రిపోర్ట్లు ఫైల్ చేయొచ్చు, కానీ యాక్చువల్గా ఫీల్డ్కి వెళ్ళి కష్టపడవలసిన అవసరం ఉండదు. దీనివల్ల this lazy governance దాన్ని బాగా ఇన్స్టిట్యూషనలైజ్ చేశారు గత 5 సంవత్సరాలుగా ఈ డీబీటీ వలన. బటన్ నొక్కడం, డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడం, ఇంకా మీరేం చేయాల్సిన అవసరం లేదు. This whole idea of lazy governance and this entire direct benefit transfer has involuted our government. ఆ కెపాసిటీ, గవర్నెన్స్ కెపాసిటీ తగ్గిపోయింది.
ఓకే.
మీరు గవర్నమెంట్ పని చేయలేదు, మేము చేయలేము, ప్రైవేట్ వాడు నాకంటే బాగా చేస్తా అన్నప్పుడు గవర్నమెంట్ని ప్రైవేట్కి ఇచ్చేయండి, మీరు వెళ్ళిపోండి. ఏ పార్టీ అయినా కూడా, ఏ ప్రభుత్వం అయినా కూడా, మీ if you cannot manage, you have no business to govern. Governance is about effectiveness. Governance is about effectiveness. You have to effectively deliver the services that you are required to deliver. మీరు నేను కాలేజెస్ నడిపించలేను, హాస్పిటల్ నడిపించలేను, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ నడిపించలేనంటే మీరు why are you there in the government? Leave the government. And same thing applies to opposition.
కాదండి, Sir, DBT ద్వారా బెనిఫిట్స్ ఇస్తే పొలిటికల్గా ప్రయోజనం ఏ పార్టీకైనా, ఏ ప్రభుత్వానికైనా. వేరాజ్ హెల్త్ సెక్టర్ని, ఎడ్యుకేషన్ని, మెడికల్ కాలేజెస్ని ఇట్లాంటి వాటిని డెవలప్ చేసి నడిపిస్తే అవి జనం డైరెక్ట్గా ఫీల్ కారు కాబట్టి వాటి వల్ల ప్రయోజనం లేదు అనేటువంటి ఒక ధోరణి ఒకటి వచ్చింది. సో డీబీటీని తగ్గించి ఆ డబ్బుని తీసుకొచ్చి ఇందులో పెట్టడం బెటర్ అని మీ ఉద్దేశమా?
మీరు ఒక ఫండమెంటల్ క్వశ్చన్ రేజ్ చేశారండి. ఇది చాలా ముఖ్యమైన అంశం, ఇది ప్రజలు అర్థం చేసుకోవాల్సింది. ఇదేమిటంటే డబ్బులు ఇవ్వడమా ముఖ్యమా, లేకపోతే సర్వీసెస్ని అందించడం ముఖ్యమా? ఇది అంటే ఏమిటి అసలు ప్రజలకి ఏం కావాలి? ఇప్పుడున్న వ్యవస్థ ఎలా ఉందంటే అండి, మేజర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు, పెద్ద ఇరిగేషన్ ప్రాజెక్ట్ కడతాం, పెద్ద హైవేలు కడతాం, లేకపోతే పెద్ద క్యాపిటల్ సిటీ కడతాం. సర్వీసెస్ ప్రజలు ప్రైవేట్ సెక్టర్కి వెళ్ళి కొనుక్కుంటారు, డబ్బులు మేము వాళ్ళకి ఇస్తాం. ఇది ఒక this classical neo liberal ideology. ఎకానమిక్స్లో మీరు classical liberal economics, neo liberal economics చూస్తే ఇది ఒక సిస్టమ్ అనమాట. ఎందుకంటే ప్రభుత్వాలు మార్కెట్ ఎలొకేషన్ సరిగ్గా చేయలేవు, ప్రైవేట్ సెక్టరు మార్కెట్ కలిస్తే బజారులో బాగా ఉంటుంది. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే మన బజారు నాయిసీ బజార్, అనార్గనైజ్డ్ బజార్. మీరు ఎవరైనా చేపల మార్కెట్కి వెళ్ళారా? మీరు ఎప్పుడు కూరగాయల మార్కెట్కి వెళ్ళారా? గందరగోళంగా ఉంటుంది. మన మార్కెట్ కూడా అదే విధంగా ఉంటుంది. సమస్య ఏమిటంటే అండి, it doesn't equitable access లేదు వీటికి. రెండవది ఏమిటంటే మనకి ఇన్ఫర్మేషన్ ఎసిమెట్రీ, అంటే ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, ఏ క్వాలిటీ ఆఫ్ కేర్ ఏమిటి, ఈ స్టాండర్డ్ ప్రోటోకాల్స్ మన దగ్గర లేవు.
అవును
ప్రైవేట్ యంత్రాంగాన్ని, ప్రైవేట్ సిస్టమ్ని రెగ్యులేట్ చేసి స్టాండర్డ్స్ ఫిక్స్ చేసే వ్యవస్థ లేదు. మీరు అమెరికా తీసుకున్నట్లయితే, మీరు అమెరికా చాలామంది అనుకుంటారు అంతా ప్రైవేటైజ్ అయిపోయిందని. There is no private airport in USA in among the international airports. అలాగే 52% of the health care cost in USA are met by government pay చేస్తుంది మెడికేర్ అండ్ మెడికేడ్ ద్వారా. 55% ఆసుపత్రులు అమెరికాలో not for profit ఆసుపత్రులు. అవి క్రిస్టియన్ మిషనరీలు, జూయిష్ మిషనరీస్, ఇస్లామిక్ మిషనరీలు నడిపించేవి, మీకు తెలిసే విషయం గురించి.
అవును అవును అవును
నో, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే అండి, is because చివరికి మనం మన దేశంలో మనం గమనించవలసింది ఏమిటంటే అండి, we have to, మనం ఎక్కడ డబ్బు ఖర్చు పెడుతున్నాం, ఎందుకు డబ్బు ఖర్చు పెడుతున్నాం, ఇది ప్రజలకు ఎంత మంచి జరుగుతోంది, దీనివల్ల ఎంత లాభం కలుగుతోంది, షార్ట్ టర్మ్లో లాంగ్ టర్మ్లో benefit loss, this benefit loss analysis, this return of investment అనేది చేసుకోవాల్సిన అవసరం ఉంది.
అవును.
డబ్బు ట్రాన్స్ఫర్ కాదు ముఖ్యం, బేసిక్ సర్వీసెస్కి ముందు ప్రయారిటీ ఇవ్వాలి. న్యూట్రిషన్, ఇంకా మనకి 1/3 ఆఫ్ చిల్డ్రన్ మాల్నరిష్డ్ ఏమిటండి? 2025లో మనం ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ అన్నప్పుడు ఇంకా how can there be 1/3 of the children who are stunted?
కాదు సార్, ఇప్పుడు 5,000 కోట్లు, 6,000 కోట్లు, 7,000 కోట్లు అవుతుంది. దానికి భయపడుతున్నాయా ప్రభుత్వాలు? అంత డబ్బులు ఖర్చు పెట్టాలి ఎట్లా కష్టమనా? లేకపోతే దానికి మెయింటెనెన్స్కి ఎవ్రీ ఇయర్ కొంత అలొకేట్ చేయాలి కదా, ఈ ఆసుపత్రులు నడవాలంటే, మెడికల్ కాలేజీలు నడవాలంటే జీతాలు ఇవన్నీ ఉంటాయి, దానికి భయపడుతున్నారా ఏంటి? దీని వెనకున్నటువంటి రీజనింగ్ ఏంటి? ప్రైవేటే చేయాలి, పీపీపీ ద్వారా చేయాలని.
ముందు కమిట్మెంట్ అండి. అది మీరు ప్రభుత్వం వారిని అడగాలి, ప్రభుత్వాన్ని అడగాలి వాళ్ళ ఆలోచన ఏమిటనేది. దీని మీద చర్చ జరగవలసిన అవసరం ఉంది ఒకటి. రెండవది ఏమిటంటే, ఇది దేనికి భయపడుతున్నారు? డబ్బు ఖర్చు పెట్టాలనా లేకపోతే ప్రతిదానికి కూడా అండి, మనకు ఒకసారి కమిట్మెంట్ ఉంటే, క్లారిటీ ఉంటే, పాలసీ మీద స్పష్టత ఉంటే దానికి మార్గాలు ఉన్నాయి. మార్గాలు ఉన్నాయి అంటే మీరు క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్కి ఒక విధంగా, ఆపరేషనల్ the opex కోసం, క్యాపెక్స్ కోసం ఒక విధంగా, ఓపెక్స్ గురించి ఒక్కొక్క విధంగా. The opex సమస్యని పరిష్కరించవచ్చు. పెయిడ్ ఇప్పుడు నిజామ్స్ ఇన్స్టిట్యూట్ ఉందండి. Nizam's Institute is a paid institution, it's a cost pay for service. అక్కడ ఫ్రీ ట్రీట్మెంట్ కూడా ఇస్తారు కానీ చాలా తక్కువ, 10%, 15% మాత్రం. Otherwise it is all covered under payment system. But అక్కడ పేమెంట్ ఎలా? Transparent payment system. అందుకనే మీరు హైదరాబాద్లో అపోలోలో నేను ఒక స్టెంట్ వేసుకున్నట్లయితే ఒక 10,000 రూపాయలు అయినట్లయితే, నిజామ్స్లో 5,000 అయితే నేను కంపేర్ చేయగలను. Because why? That is the basic cost, that is the base cost. So Nizam's Institute is a well run institute. దాంట్లో సాధక బాధకాలు ఉండొచ్చు. కాబట్టి ప్రభుత్వ రంగ వ్యవస్థని
ఇప్పుడు నిజామ్స్కి గవర్నమెంట్ ఫండింగ్ ఇస్తుందండి ఎవ్రీ ఇయర్?
ఇవ్వదండి.
వాళ్ళే నడుపుకుంటున్నారా?
ఏమి ఇవ్వదు. Self financing. Nizam's Institute is self financing entity అండి. దానికి గవర్నమెంట్ గ్రాంట్స్ నీడ్ ఏమి ఇవ్వరు.
సార్, మీరు మాట్లాడిన దాన్ని బట్టి ఇప్పటిదాకా నాకు అర్థమైంది ఏంటంటే, ఇది 5-6 వేల కోట్లు పెట్టడం అనేది పెద్ద కష్టమైన పని కాదు ఒక స్టేట్ గవర్నమెంట్కి, ఎస్పెషల్లీ ఏపీ గవర్నమెంట్కి. రెండవది, దీనికి ఆపరేషనల్ ఎక్స్పెండిచర్ కూడా అంత భరించలేనంత, భారం మోయలేనంత ఏమీ ఉండదు. అయినా కూడా ప్రభుత్వం ఆ రంగంలోకి మనం వెళ్ళొద్దు, దాన్ని వదిలేద్దాం అని అనుకుంటున్నారు. ఇప్పుడు నెలకి పెన్షన్ల పేరుతోటి ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్నది నాకు తెలిసి 2,750 కోట్ల రూపాయలండి ఎవ్రీ సింగిల్ మంత్, ఓన్లీ పెన్షన్ల మీదనే. ఇంకా చాలా ఉన్నాయి డీబీటీ పథకాలు.
కరెక్ట్.
అంటే ఒక 2-3 నెలల ఖర్చుతోటి జనానికి హెల్త్ ఎష్యూరెన్స్ ఇవ్వచ్చు ప్రభుత్వం తలుచుకుంటే.
ఇవ్వచ్చు.
ప్రభుత్వం కమిట్మెంట్ ఉంటే 2 నెలల ఖర్చు పెట్టే దాంతో మీరు కంప్లీట్గా వాళ్ళకందరికీ కూడా హెల్త్ కేర్ ప్రొవైడ్ చేయొచ్చు. ఇప్పుడు మనం డబ్బులు ఇచ్చేస్తే సర్వీసెస్ ఏ విధంగా కొనుక్కుంటారు? బియ్యం కొనుక్కోవచ్చు, పప్పులు కొనుక్కోవచ్చు, కానీ సర్వీసెస్ అనేది is unless the service is quality service is standardized and is provided, it cannot be purchased, and also it is not priced. ఎంత డబ్బులు డాక్టర్ గారికి ఎంత డబ్బులు ఇవ్వాలి? ఆయన నా జీవితాన్ని కాపాడాడు. నా జీవితం ఒక వెల ఎంత? 10,000, 10 లక్షల, 10 కోట్ల? సో ఇది this is the crux of the problem why ఇది చాలా హాస్యాస్పదం అండి. 2025వ సంవత్సరంలో మనం ఈ విషయం గురించి చర్చించుకుంటున్నాం అంటే, 1945వ సంవత్సరంలో, 45 సంవత్సరంలో యూరప్ అంతా, వెస్ట్రన్ యూరోపియన్ కంట్రీస్ అన్నీ వాళ్ళు కమిట్మెంట్ ఏం చేశారంటే nutrition, education, health care, these are ఇది investments in human capital. These are investments in human, is not expenditure కాదు ఇది. ఇది పబ్లిక్లీ మేము ప్రొవిజన్ చేస్తాం. అందుకనే హెల్త్ సర్వీసు 1948లో బ్రిటన్లో నేషనల్ హెల్త్ సర్వీస్లో అన్ని ఎవ్రీథింగ్ is standardise.
అవును.
అక్కడ ఉన్న సమస్యలు అక్కడ ఉండొచ్చు. ఆ సమస్యలు ఉండడానికి కారణం కూడా ఈ నియో లిబరల్ ఐడియాలజీనే.
అవును. ఇక్కడ ఒకటి ఉందండి, ప్రభుత్వం పేరు చెప్పి కూడా ఇప్పుడు గత ప్రభుత్వం ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ప్రైవేటైజ్ చేయలేదు అప్పటికి, ఒక 4-5 ఆసుపత్రులు కొంతవరకు నిర్మించారు కూడా. వాళ్ళు ఒక జీవో ఇచ్చారు అప్పుడు, అదేంటి ఒక 15% ఎన్ఆర్ఐలు ఇంత ఫీజు, ఇంకొకటేమో మేనేజ్మెంట్ కోటా ఇంత ఫీజు, అదంతా కలిపి సంవత్సరానికి 1 కోటి రూపాయలు అంత అవుతోంది.
<laughs>
యాక్చువల్గా అంతకంటే ఎక్కువే వసూలు చేస్తారని చెప్తారు అక్కడ ఉన్నదానికంటే, ప్రభుత్వం అనుమతించిన దానికంటే.
కరెక్ట్. కరెక్ట్.
So what exactly is the difference?
correct.
అంటే ప్రభుత్వంలో ఉంచి కూడా మీరు ప్రైవేటైజ్ చేయొచ్చు అనమాట దీన్ని బట్టి.
అదొక హాస్యాస్పదమైనటువంటి అంశం నాకు సంబంధించినంత వరకు. ఇది ప్రభుత్వ రంగ సంస్థలో ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అయినప్పుడు దీనిలో మళ్ళీ మీరు ఫీ బేస్డ్, తర్వాత మేనేజ్మెంట్ కోటా, ఎన్ఆర్ఐ కోటాలు పెట్టడం ఏమిటి? That is ఒకటేమిటి, రెండు సమస్యలు అక్కడ. ఒకటేమిటంటే మీరు బ్యాక్ డోర్న డబ్బు వసూలు చేస్తున్నారు స్టూడెంట్స్ నుంచి, మెరిట్ని డైల్యూట్ చేస్తున్నారు.
అవును.
మూడవది ఏమిటంటే రిజర్వేషన్స్ని రిజెక్ట్ చేస్తున్నారు.
ఒకటి అది చట్ట వ్యతిరేకం, ఎందుకంటే ప్రభుత్వ రంగ వ్యవస్థ కాబట్టి ప్రభుత్వ 100% కూడా మెరిట్ బేస్డ్ రిక్రూట్మెంటే ఉండాలి. అండ్ మిగిలిన 100% కూడా మెరిట్ బేస్డ్ రిక్రూట్మెంట్ ఉండాలి. కాబట్టి గత ప్రభుత్వం చేసిన నిర్ణయం అది తప్పు విధానపరంగా. దాన్ని మరి చట్టపరంగా ఎవరైనా ఛాలెంజ్ చేశారో లేదో తెలియదు, కానీ అది that policy is wrong, that must be rectified. ఇది ప్రైవేటీనా పీపీపీనా అనేది ఇది This is a funny argument. ఇప్పుడు 33 సంవత్సరాలు మీరు ప్రైవేట్ వ్యవస్థకి ఇచ్చినప్పుడు there is no partnership. అసలు this very PPP itself is a wrong connotation in services idea. ఇప్పుడు ఏదో
సార్ అసలు యాక్చువల్గా వేరే రాష్ట్రాల్లో ఎక్కడైనా ఇట్లా ఇచ్చారండి? ఈ రకమైన పీపీపీ మోడల్ ఉందా?
PPP model for district hospitals ఉంది, మెడికల్ కాలేజెస్ ఉన్నట్లుగా నాకు తెలియదు. అది కూడా తప్పని నేను భావిస్తున్నాను. అది అసలు పీపీపీ అనేది ప్రభుత్వ వ్యవస్థలో అసలు ఆలోచన రాకూడదు. ఎప్పుడు రావచ్చు ఇది? మీరు కంప్లీట్ ట్రాన్స్పరెన్సీ ఉండి, లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఉండి, తర్వాత రెగ్యులేట్ చేసి, స్టాండర్డ్ సెట్ చేసి, ఇవన్నీ చేసినట్లయితే, ఇప్పుడు ప్రైవేట్ ఎడ్యుకేషన్, మెడికల్ ఎడ్యుకేషన్ అనేది మన దేశంలో ఎస్టాబ్లిష్ గత 25-30 సంవత్సరాలు. కాబట్టి ప్రైవేట్ రంగ మెడికల్ ఎడ్యుకేషన్ ని నాకు ప్రిన్సిపల్స్ బేసిస్ మీద, ఎందుకంటే అది వ్యాపార వ్యవస్థ అవుతోంది కాబట్టి, ఆరోగ్యం అనేది మనం వ్యాపారం చేయలేం కాబట్టి నేను I oppose that principle. But since it's an accepted policy అది పర్వాలేదు. ఇప్పుడు మీరు రేపు మెడికల్ కాలేజ్ కందుల రమేష్ గారు లేకపోతే పివి రమేష్ గారు కలిసి మెడికల్ కాలేజ్ పెడతారు ఆయన ప్రైవేట్ అంటే ప్రభుత్వానికి ఎన్ఎంసీకి ఇష్టమైతే పర్మిషన్ ఇవ్వచ్చు. అలా కాకుండా ప్రభుత్వ రంగంలో సృష్టించినటువంటి కాలేజెస్ అండ్ హాస్పిటల్స్, మీరు most important is hospital more than the college. So హాస్పిటల్ని కాలేజ్ని కలిపి ప్రైవేట్ వ్యక్తులకి పరం చేయడం అనేది 33 సంవత్సరాలంటే మీరు we are now talking about 2053. మీరు నేను ఉంటామని నేను అనుకోను చుట్టుపక్కల. అప్పటికి నాకు 103 సంవత్సరాలు వస్తాయి, అంటే నో 92 సంవత్సరాలు వస్తుంది వయసు వస్తుంది. ఇక ఇప్పుడున్న పెద్ద మనుషులు ఎవరు కూడా ఉంటారని నేను అనుకోను. కాబట్టి రెండవది ఏమిటంటే దీంట్లో there is an automatic renewal. ఒకసారి 33 సంవత్సరాలు అంటే ఎక్కడైనా కూడా it is like a permanent, it's ఒక జనరేషన్ ఇచ్చేసినట్లే.
అవునండి.
కాబట్టి this is a long term implications. ఇటువంటి లాంగ్ టర్మ్ ఇంప్లికేషన్స్ లో నా అభిప్రాయం ఏమిటంటే ప్రభుత్వం ఇంకొకసారి ఆలోచించవలసిన అవసరం ఉంది, ఈ విషయం గురించి చర్చించవలసిన అవసరం ఉంది. ఈ విషయం గురించి అవగాహన ఉన్నటువంటి నన్ను నేనని చెప్పడం లేదు, పెద్ద మనుషుల్ని పిలిపించి ఒక పాలసీ డిస్కషన్ పెట్టవలసిన అవసరం ఉంది. ఇది కేపిఎంజీ చెప్పారు కాబట్టి మేము చేస్తున్నాం అనేది చాలా హాస్యాస్పదం. KPMG is a consultancy firm. మనం డబ్బులు ఇచ్చి ఏం చేయమంటే చేస్తారు. నాకు నేను ఇల్లు కట్టుకుంటానయ్యా, ఇల్లు డబ్బులు ఇదిగో 50 లక్షలు ఇస్తాను, డిజైన్ చేసి పెట్టు అంటే చేస్తారు. సో ఈ కేపిఎంజీ చెప్పే వ్యవస్థ కాదు ఇది. ఇది ప్రభుత్వం కాన్షియస్ గా తీసుకున్నటువంటి నిర్ణయం. దీని గురించి చర్చ జరిగిందని నేను అనుకుంటున్నాను. దీన్ని ఎందువలన చేస్తున్నారు అనేది అది వాళ్ళు నిర్ణయించవలసిన అవసరం. కానీ నా సిన్సియర్ రిక్వెస్ట్ ఏమిటంటే ప్రభుత్వానికి ఇది ప్రజల జీవితాలకు సంబంధించినటువంటి అంశం, భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశం, ప్రాథమిక సూత్రాలకు సంబంధించినటువంటి అంశం, ఇది రాజ్యాంగానికి సంబంధించినటువంటి అంశం. కాబట్టి ఇది భవిష్యత్తులో మనం ఇన్వెస్ట్మెంట్, ఇది పెట్టుబడి కాబట్టి, భవిష్యత్తులో పెట్టే పెట్టుబడి కాబట్టి దయచేసి ఈ విషయాన్ని ఇంకొకసారి ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది. అన్నీ మీరు 10 మెడికల్ కాలేజెస్ ఒకేసారి కట్టలేకపోయినట్లయితే 2 కట్టండి ఈ సంవత్సరం, ఒక 5 సంవత్సరాల్లో తొందర వచ్చేదేం లేదు. మన రాష్ట్రంలో డాక్టర్ల కొదువ లేదు ఓవరాల్ నెంబర్స్ తీసుకున్నట్లయితే. యూపీలో, బీహార్లో, మధ్యప్రదేశ్లో, ఒరిస్సాలో, వెస్ట్ బెంగాల్లో అంటే ఖచ్చితంగా ఒప్పుకుంటాను. కాబట్టి కానీ మన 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 పిల్లలు భవిష్యత్తులో డాక్టర్లు అవ్వాలనే ఉత్సాహం చాలా కనపడుతోంది కాబట్టి వేరే రాష్ట్రాలకి, వేరే దేశాలకి వెళ్తున్నారు కాబట్టి మెడికల్ కాలేజెస్ పెట్టవలసిన అవసరం ఉంది. కానీ దానికి కావాల్సినటువంటి వనరులు మనం సమకూర్చుకోగలం. అయితే ఒకటి మాత్రం నిజం, అదేమిటంటే, అది దాంతో ముగిస్తాను నేను. ఒకటి మాత్రం నిజం ఏమిటంటే, ప్రభుత్వ రంగ వ్యవస్థలో ఆరోగ్యం, విద్య, ఆహారం ఈ 3 వ్యవస్థల్ని ఇవి ఖర్చు కింద భావించకుండా పెట్టుబడి కింద, భవిష్యత్తులో పెట్టుబడి కింద భావించి ప్రభుత్వాలు దానికి కావాల్సిన వనరులు ఇచ్చి టాప్ క్లాస్ మేనేజ్మెంట్ పెట్టి దానికి కావాలంటే అడ్వైజరీ వ్యవస్థను ఏర్పాటు చేసి దాన్ని పటిష్టపరచవలసిన అవసరం ఉంది. అంతేగాని మేము మేనేజ్ చేయలేము కాబట్టి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తామని చాలా హాస్యాస్పదం. దీని యొక్క సూచన ఏమిటంటే, ప్రభుత్వాల్ని మేము నడిపించలేమండి, మేము ఏదైతే డీబీటీ ద్వారా బటన్ నొక్కే వ్యవస్థ మాత్రమే మేము చేయగలం, మిగిలినవన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళు చేస్తారన్నప్పుడు ప్రభుత్వాలు అవసరం లేదు, ఈ ఎలక్షన్లు అవసరం లేదు, ప్రజాస్వామ్యం అవసరం లేదు, మార్కెట్ వ్యవస్థకి ఇచ్చేస్తే వాళ్ళు చక్కగా చూసుకుంటారు నడుపు.
అవును
కాబట్టి అంటే దీని మీద పంతాలు పట్టింపులకి పోకుండా నేను కూడా ముఖ్యమంత్రి గారికి నా విన్నపం ఏమిటంటే, మనమేమిటంటే, దీని గురించి పట్టింపులు పంతాలతో కాకుండా ఒక్కసారి కూలంకషంగా వారు ఆలోచిస్తే వారు ఖచ్చితంగా మారుస్తారని అనుకుంటున్నాను.
అవును. ఓకే, సో ఆ హోప్ తోటి, ఆ ఆశతోటి <laughs> ముగిద్దామండి ఈ చర్చని. Thank you very much అండి Dr. PV Ramesh గారు.
Thank you. నమస్కారం అండి. Thank you.